అలా పట్టుకోండి. ముందే తీసేయండి, ముందే తీసేయండి.
కొంచెం పోలీసులు అప్పచెప్తాం.
ఇదిగోండి, లేకపోతే ఎవరికాడ అంటే చెట్టు దగ్గర మనం ఉండి దాన్ని శుభ్రం చేసింది మనం కాయమని అంటున్నారు. ఇది అంతా ఎంత ఉడుతున్నామండి మనం? అది ఏమన్నా రెండు కాయలమ్మంటే ఏమన్నా అన్నారు. నాగేశ్వరరావు గారు కోపం వచ్చింది, మొత్తం దులిపేస్తున్నారు చెట్టుని.
చెట్టుకాడు ఉండేవాళ్ళు మనం అయితే రాదా అంట.
ఆ కర్ర ఏమన్నా నిన్న 3-4 ప్యాకెట్లు కోసి ఉచ్చుకెళ్ళిపోయాడు. ఇవాళ పొద్దున్న 2 కోసి ఉచ్చుకెళ్ళిపోయాడు అండి. ఎక్కడ పైకి పైన పైన రబ్బర్ని పెట్టండి. హాయ్ అండి, నిన్న నేను బండి పెట్టే కాడ నిన్న సాయంత్రం మాటలైతే నేరేడు పళ్ళు కోసామండి. ఆ దారంటిల్లో వాళ్ళకే 3 గుప్పులు పెట్టిన అక్కడ కోసిన కాయలన్నీ పనిచేసాం. మేము కూడా కొన్ని అన్ని తీసుకొచ్చాం. అయితే సంవత్సరానికే సీజనల్ కదండి, 2 కాయలైనా తినాలంటారండి పెద్దలు. ఇందులో మామూలుగా పొటాషియం గట్రా బాగుంటాయండి, చాలా మంచిది. ఇవి అయితే పిల్లలకైతే జ్యూస్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇందులో పోషక విలువలు అయితే చాలా ఉంటాయండి. ఇదైతే మిక్సీ బట్టి పిల్లలకి జ్యూస్ అయితే చేస్తున్నాను. సంవత్సరంలో 2 కాయలైనా తినాలని పెద్దలు అంటారండి. వీటిని షుగర్ కూడా చాలా మంచిది అంటారు.
ఇగోండి నేరేడు గింజలు అయితే సెపరేట్ చేసేసాం. ఇదైతే మామూలుగా ఇది గుజ్జంతా పక్క తీసేసాం. ఇప్పుడు ఇందులోకి సరిపడగా పంచదార వేద్దాం, పిల్లలకు కదండి. ఇదిగో ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి నేరేడు జ్యూస్ చాలా బాగుంటది. ఇది ఇప్పుడు పిల్లల పోసి ఇచ్చేద్దాం. కనపడింది అనుకుంటున్నా మీకు. చాలా అయితే చాలా బాగా వచ్చింది. ఫోటో కూడా. ఓకే, ఆగు, అందరం ఒకసారి తాగుదామా? ఫోటో తీద్దామా? ఇది తాకో, ఒకసారి తాగుదాం అందరం. అయ్ నీకు కూడా ఉందిలే కొద్దిగా. తాగండి. బాగుందా? చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేరేడు పళ్ళు దగ్గరలో దొరికిన వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంది. సంవత్సరానికి 2 కాయలైనా తినాలని మన పెద్దలు చెప్తారండి. తాగు. ఇప్పుడు నువ్వు వచ్చి తాగుతావా?
చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది.
మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
Bye friends.
నాన్న బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
విక్రమ్ బాయ్.
అమ్మ.